ఓం నమః శివాయ. ఓం శ్రీ మహాదేవి సమేత శ్రీ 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 అడవిలింగేశ్వర స్వామి శ్రీ మహాక్షేత్రము, పల్నాడు జిల్లా five double two six one five. పరమశివుడే స్వయంగా శివలింగ రూపముగా ఆవిర్భవించినటువంటి శ్రీ మహాక్షేత్రమునకు కాలిబాట గిరి ప్రదక్షిణ అవకాశం ఇవ్వమని సంబంధిత అధికారులను ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుచున్నాము. ఈ చిత్రము గౌరవనీయులు ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ వారి వద్దకు చేరే వరకు వ్యాప్తి చేస్తారని ప్రతి సనాతన హిందూ బంధువుని కోరుచున్నాము. ఓం నమః శివాయ.